వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
అరే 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 ఆహా! ఆ, ఇంటి వల్ల అయిపోయింది. ఏలన్న గారు ఇంకా వేగం పెంచాలి ఇక నువ్వు ఇక. సమయం లేదు మిత్రమా. శరణమా నీ యొక్క శరగల పాయసమ కట్టాలా?
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకుని రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఇరవై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
అబ్బో! చిట్ట చివరి జత రావాలి మీరు. పరుగే పరుగు. చివరి జత వరకు కనిపించాలని ఆలహారి వెంకటేష్ గారు వీరి గ్రామ
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో నలభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ పదవ రౌండ్.
వేగ వేగం పెంచాల ఈరన్న గారు. ఆహా! అంతా సంసారం డ్రైవర్లు కూడా కొత్త వాళ్ళే వచ్చినట్లున్నారు ఈరన్న గారికి. అటువైపు వెళ్ళు ఇటువైపు వెళ్ళని వారికి కూడా ఇంకా కరెక్ట్ బ్యాలెన్స్ లేదు. ఆహా! బసవా! అబ్బో!
పదవ రౌండ్ పూర్తి చేసుకుని మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదవ రౌండ్లో ఇరవై రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. రౌండ్ పదకొండవ రౌండ్
ఆహా,
రెండు నిమిషములు మాత్రమే.
మీకు సమయం ఆఖరి రెండే రెండు నిమిషాలు మాత్రమే. ఈ యొక్క జత మొదటి స్థానాన్ని కైవసం చేసుకోవాలంటే నిమిషానికి ఒక్క రౌండ్ అంటే రెండు నిమిషాలకు రెండు రౌండ్లు తిప్పి కొడితేనే తిప్పి యాభై ఏడు అడుగులు లాగాల.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదకొండవ రౌండ్ లో ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నారు.
వీరన్న గారు, మీ చేతిలో ఉన్నది విజయమా, మీరు పోరాటమా? అడ్వాన్స్ గా మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలోనే ఉన్నారు, మీరు గుర్తుపెట్టుకో. బాబు ఎవరమ్మా అందరు లోపలికి వచ్చారు?
అన్నా, ఎవరు లోపల పోవద్దు బాబు. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. మీరు ఫస్ట్ స్థానానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలి, తిరగాలి, యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి.
ఈ జత మొదటి స్థానాన్ని కైవసం చేసుకోవాలంటే ఆ చివరికి వెళ్ళి తిరిగి యాభై ఏడు అడుగులు లాగితే మొదటి స్థానం. మరి
సమయము ముప్పై సెకండ్లు మాత్రమే.
యాభై అడుగులు దాటినాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. బాబు కమిటీ వాళ్ళు దూరంగా ఉండండి, మీరు బండి కింద పోతే ఎట్లా? కమిటీ వాళ్ళు కొంచెం సైడ్ కుండు మీరంతా. కమిటీ వాళ్ళు అంతమంది మీరే బండి వెనక వెళ్తాయి, ఎత్తుకెళ్తారే బండిని? ఓకే, thank you. సమయం పూర్తయింది.